నమస్తే, welcome to hashtagU. నేను మీ రాజేష్. సో ప్రధానంగా గత కొద్ది రోజుల క్రితం జరిగినటువంటి ఇండియా పాకిస్తాన్ మధ్య ఆపరేషన్ సింధూర్ అంటే మనం ఆ శత్రు దేశంలో ఉన్నటువంటి టెర్రరిస్టులను కొట్టడానికి మాత్రమే టార్గెట్స్ని మనం హిట్ చేయడం జరిగింది. అయితే ఆ సందర్భంగా ఖచ్చితంగా టార్గెట్స్ని ఏ విధంగా రీచ్ అయ్యారో అని ఇప్పటికి కూడా ఇంకా చర్చ జరుగుతూనే ఉంది. ప్రస్తుతం మన దగ్గర ఉన్నటువంటి టెక్నాలజీ ఆధారితంగా ఆధునిక వార్ఫేర్లో ఖచ్చితంగా మనం ఆధిపత్యం సాగించగలిగాం. అంటే ఏ విధంగా అంటే ఒకప్పుడు యుద్ధాలు వేరు, ఇప్పుడు యుద్ధాలు వేరు. అంటే ఇప్పుడు 2025లో టెక్నాలజీ చాలా అప్గ్రేడ్ అయిపోయింది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చాలా అడ్వాన్స్ అయిపోయింది. మరి ఇటువంటి సందర్భాల్లో యుద్ధం చేయడం అంటే కేవలం కాల్పులు జరపడం మాత్రమే కాదు, యుద్ధ సామాగ్రిని ఏ విధంగా వాడాలి, పక్క దేశాన్ని ఏ విధంగా బోల్తా కొట్టించాలి, ఏ విధంగా వాళ్ళని కొంత డైవర్ట్ చేయాలి, అటెన్షన్ డైవర్ట్ చేసి మనం టార్గెట్స్ని అచీవ్ అయిపోవాలి. ఈ విధంగా చేయడానికి ఇప్పుడు ఈ ఆపరేషన్ సింధూర్ తర్వాత ఇక రాజకీయ యుద్ధాలు, రాజకీయ విమర్శలు ఒక ఎత్తు అయితే, ఇప్పుడు టెక్నాలజీ పరంగా ఆధునిక వార్ఫేర్ ఏ విధంగా చేశారు అనేది ఒక చర్చనీయాంశం ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది. అప్పుడు వచ్చినటువంటి చర్చ ఏంటంటే ఇండియాస్ ఎక్స్ గాడ్ డీకే సిస్టమ్. ఈ యొక్క డీకే సిస్టమ్, decoy సిస్టమ్ మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. అంటే ఇప్పుడు వాస్తవానికి ఏదో యుద్ధ విమానాన్ని వాడేశాము, యుద్ధ సామాగ్రిని వాడేశాము, వెళ్ళి అవతల వాళ్ళని కొట్టొచ్చేసాము, యుద్ధం చేశాము అంటే ఒక రకంగా చెప్పాలంటే అవి ఒకసారి ఫెయిల్యూర్స్ని ఇస్తాయి, అది ఖచ్చితంగా నష్టాన్ని చేకూరుస్తాయి, ఖచ్చితంగా మిగులుస్తాయి. అంటే ఏంటంటే అవతల దేశం యొక్క ఎత్తులను చిత్తు చేయాలి, వాళ్ళ యొక్క అంచనాలని మనం రీచ్ అవ్వాలి, అప్పుడే మనం వాళ్ళ మీద ఆధిపత్యాన్ని సాగించవచ్చు. అంటే వాస్తవానికి ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది ఈ అంశం మీదే. అంటే రాజకీయంగా డొనాల్డ్ ట్రంప్ ఇన్వాల్వ్ అయ్యారు, లేకుంటే అందుకే ఆపేశారు, లేకుంటే నరేంద్ర modi సరెండర్ అయిపోయారు, ఇవన్నీ కూడా పొలిటికల్ కామెంట్స్. కానీ ఇక్కడ ప్రధానంగా మనకున్నటువంటి టెక్నాలజీ బేస్గా మాట్లాడుకుంటే ఈ decoy సిస్టమ్ ఏదైతే రాఫేల్ యుద్ధ విమానాలు చేసినటువంటి decoy సిస్టమే పాకిస్తాన్ దేశానికి చుక్కలు చూపించిందని చెప్పుకోవాలి. అంటే భారత్ కొట్టినటువంటి దెబ్బకు పాకిస్తాన్ ముఖం వాచిపోయింది. వాస్తవానికి ఈ విషయాన్ని చాలా వరకు కూడా పూర్తి స్థాయిలో ఇంకా కూడా ఇన్డెప్త్గా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఇటీవల కాలంలో ఉగ్రవాద దేశం పైన భారత్ చేసినటువంటి ఆపరేషన్ సింధూర్ పెద్ద ఎత్తున ప్రపంచవ్యాప్తంగా చర్చకు దారితీసింది. ఇందులో ఎలక్ట్రానిక్ వార్ఫేర్స్ని భారతదేశం సక్సెస్ఫుల్గా ఉపయోగించింది. వీటి ద్వారా పాకిస్తాన్ వైమానిక దళాన్ని కూడా మనం మోసం చేసి బోల్తా కొట్టించామని చెప్పుకోవాలి. అదే భారత్ decoy operation. మరి భారత్ ప్రదర్శించినటువంటి యుద్ధ రీతిని అమెరికన్ మాజీ పైలట్లు కూడా ప్రశంసిస్తూ ఉన్నారు. అమెరికన్ ఆర్మీలో F-15E యుద్ధ విమానం నడిపినటువంటి ర్యాన్ కూడా భారతదేశం వాడినటువంటి చేసినటువంటి యుద్ధాన్ని, వార్ టెక్నిక్స్ని కూడా చాలా అప్రిషియేట్ చేస్తూ ఉన్నాడు. మరి ఇటీవల కాలంలో తను ఎన్నడూ కూడా ఇటువంటి స్థాయిలో సెషన్ని కూడా చూడలేదని కూడా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఇవాళ నిజంగా భారత్ యొక్క సాహసోపేతాలకు నిదర్శనంగా చెప్పుకోవచ్చు.
మరి ఎంత మేర ప్రపంచవ్యాప్తంగా ఇది చర్చనీయాంశం అవుతుందో కూడా మనకు నిదర్శనం. మరి ఇప్పుడు భారత్ రఫేల్ యుద్ధ విమానాలను ఉపయోగించింది. మరి ఈ విమానాల్లో ఎక్స్గార్డ్ డీకే అన్నది అత్యంత కీలకమైనటువంటి ఒక వ్యవస్థ. మరి ఈ యుద్ధ విమానాల్లో ఇంటిగ్రేట్ చేసినటువంటి ఏదైతే స్పెక్ట్రా ఈడబ్ల్యూ షూట్ కూడా ఉంటుంది దీనికి. సో ఇప్పుడు ఎక్స్ట్రా అనే decoy అనేది శత్రు దేశాల యొక్క విమానాలు కళ్ళుగప్పుతుంది. పైగా ఇది జామింగ్ వ్యవస్థలాగా కూడా పనిచేస్తుంది. దీనిని ఇజ్రాయెల్ తయారు చేసింది ఈ టెక్నాలజీ. ఇది మొత్తంగా 33 కిలోల బరువు ఉంటుంది. వాస్తవ విమానం మాదిరిగానే పోలి ఉండి 360 డిగ్రీల కోణంలో కూడా ఈ రాడార్ సిగ్నల్స్ని ఇది రిలీజ్ చేస్తూ ఉంటుంది. ఇందులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా పనిచేసే అల్గారిథమ్స్, అట్లాగే డాప్లర్ షిఫ్ట్లతో అనుసంధానమైనటువంటి విమాన రాడార్ సంకేతాలను కూడా ఇది విడుదల చేస్తూ ఉంటుంది. అప్పుడు శత్రు దేశాల యొక్క విమానాలు దీనిని విమానంగా భావిస్తాయి. ఈ పరికరాన్ని, అంటే ఈ టెక్నాలజీని. ఇదంతా ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లాగా దాంతో కలిపి పనిచేస్తుంటుంది. ఆ సమయంలో దీనిని ధ్వంసం చేయడానికి మిజైల్స్ వాళ్ళు ఉపయోగిస్తారు. మరి పాకిస్తాన్ దేశానికి చెందినటువంటి PL-15E missiles కూడా సమర్థవంతంగానే పనిచేస్తాయి. అయితే వీటిని రాఫెల్ యుద్ధ విమానాలు ఎక్స్ గార్డ్స్ ఏదైతే ఉన్నాయో అవి ఆ decoy ఆపరేషన్లో భాగంగా ఆ సిస్టమ్స్ వాటిని దారి తప్పేలా చేశాయి. దీంతో పాకిస్తాన్ ఎత్తులు భారత్ రాఫెల్స్ ముందు తలదించుకుందిలా అయిపోయాయి. అంటే పని చేయలేదని చెప్పుకోవాలి. మరి ఇప్పుడు ఈ ప్రయోగం ద్వారా భారత్ వైమానిక దళం సాంకేతిక పరిజ్ఞానంలో ఎంత ముందుకు ఉంది అని ప్రపంచానికే చాటి చెప్పినటువంటి ఒక ఆపరేషన్ ఇది. ముఖ్యంగా ఎలక్ట్రానిక్ వార్ఫేర్, ఈ అడ్వాన్స్డ్ టెక్నాలజీ, ఇటువంటి విభాగంలో స్పష్టమైనటువంటి ఆధిక్యాన్ని భారత్ చూపించింది అనేది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి రక్షణ రంగ నిపుణులు భావిస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఇప్పుడు ఆధునిక రంగంలో రఫేల్ యుద్ధ విమానాల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారితంగా పనిచేసే ఈడబ్ల్యూ టెక్నాలజీ కానీ ఎలక్ట్రానిక్ వ్యవస్థలు ఎంత గొప్పగా ఉపయోగపడతాయో అన్నది ఈ ఉదంతం మనకి తెలియజేస్తుంది. అంటే ఆపరేషన్ సింధూర్ ద్వారా భారత్ సాగించినటువంటి ఈ యొక్క ఆపరేషన్ అత్యంత సాహసోపేతమైనటువంటి ఆపరేషన్. ఆధునిక కాలంలో సాంకేతిక ప్రావీణ్యాన్ని, వ్యూహాత్మకమైనటువంటి యొక్క ప్లాన్స్ని, మేధస్సుని కూడా ఇప్పుడు ఈ ఆవిష్కరించింది ప్రపంచానికని ఈ ఆపరేషన్ సింధూర్ చాటి చెప్తోంది. ఇదో రకంగా పాకిస్తాన్ వైమానిక దళానికి ఒక గొప్ప గుణపాఠం లాంటిది. ఇది పాకిస్తాన్కే కాదు, ఇతర దేశాలు కూడా దీన్ని గుణపాఠంగా తీసుకొని ఖచ్చితంగా ఇది ఒక ఎక్స్పీరియన్స్గా చూడాలి. అందుకే యుద్ధంలో ముందు చూపే కాదు, వెనుక చూపు కూడా ఉండాలి లేటెస్ట్ యుద్ధాల్లో అని తెలుస్తుంది. అంటే ప్లాన్ ఏ మాత్రమే కాదు, ప్లాన్ బి, సి కూడా ఉండాలి. భారత్పై ఇప్పుడు చేసినటువంటి ఆపరేషన్ సింధూర్ ఏదైతే పాకిస్తాన్ మీద చేసుకుందో ఖచ్చితంగా ఇప్పుడు పాకిస్తాన్ చేతులు ముడుచుకుంది భారత్ దెబ్బకని చెప్పాలి. అంటే ఇప్పుడు నేను ఎందుకు ఇదంతా మాట్లాడుతున్న decoy సిస్టమ్ గురించి అంటే, తాజాగా ఆపరేషన్ సింధూర్ తర్వాత ఇది చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వీడియో ఒకటి సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారింది. ఆ వైరల్ వీడియో ద్వారానే ఏ విధంగా decoy సిస్టమ్ పాకిస్తాన్ మీద ఇది జరిగింది అనేది మనకు అర్థమవుతుంది. ఒకసారి ఈ వీడియో కనుక చూస్తే మన మిషన్ ఏదైతే ఉందో ఆ మిషన్ స్పష్టంగా ఈ వీడియోలో మనకు కనిపిస్తుంది. అంటే అన్ఎక్స్పెక్టెడ్గా అంబుష్, అంటే అవి మన వాళ్ళ శత్రు దుర్భాషలకు ఎంటర్ అయిన సందర్భంగా మనం వాళ్ళ మిజైల్స్ ప్రయోగించినప్పుడు ఇవి లైట్ షీల్డ్ వాళ్ళు అటువంటి ఏదైతే decoy ఉందో అవి మనకి కనిపిస్తాయి. ఇక్కడ డిటెక్టెడ్ అటాక్ అనమాట. దీంతో ఇది రాఫెల్కి సంబంధించినటువంటిది, అది వాటిని గుర్తిస్తే ఇది పోయి డైరెక్ట్గా వాళ్ళకి సంబంధించినటువంటి దాన్ని ధ్వంసం చేస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు ఆ ఎనిమీ ఏరియా డినైల్ జోన్లోకి కూడా ఎంట్రీ కాకుండా రేడార్ సిగ్నల్స్ని పంపించి వాళ్ళ సిగ్నల్స్ని బంద్ చేయటం, అట్లాగే ఎనిమీ యొక్క ఆపరేషన్స్ అన్నింటినీ కూడా ఇది ముందుగానే గ్రహించి సిగ్నల్స్ రిలీజ్ చేయటం, ఇదంతా ఒక కొత్త, అంటే వెనకాల ఇవి ఫాలో అవుతున్నట్టుగా వాటినే ఒరిజినల్ దానిలాగా ఇది చూపించటం. అట్లాగే టౌ decoy అనమాట. ఇది ఈ ఎక్విప్మెంట్ ద్వారానే ఈ decoy డిప్లాయ్ చేయటం, తర్వాత వాటిని కొంత మిస్గైడ్ చేయటం, వాటికి అవతల విమానాలకు కూడా కొంత కన్ఫ్యూజ్ చేసి లాస్ట్కి ఒరిజినల్ తప్పించుకొని లాస్ట్కి వేరే వాటి మీద ఈ మిజైల్స్ ఫాల్స్ టార్గెట్స్ని దానికి చూపించి ఫాల్స్ టార్గెట్స్ మీద ఇది అటాక్ చేసినట్టుగా చేసి ఆ విమానాలు పని కానించుకొని వచ్చేసే పరిస్థితి అనమాట. తర్వాత ఈ ఫాల్స్ టార్గెట్స్కి ఇవి వచ్చి హిట్ చేయటం, ఇది ఐడెంటిఫై చేయటం, ఇదంతా కూడా లేటెస్ట్ టెక్నాలజీ వార్ఫేర్లో సాధ్యమైంది. ఇది కేవలం రాఫేల్, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి ఎక్స్గా డీకే సిస్టమ్ ఏదైతే మిజైల్స్ మనం దానికి సంబంధించినటువంటి సిస్టమ్ decoy సిస్టమ్ వాడామో దానివల్ల ఇది సక్సెస్ఫుల్గా మనం ఆధిపత్యాన్ని కొనసాగించామని చెప్పుకోవచ్చు. సో ఖచ్చితంగా అది ఏ విధంగా జరిగింది అనే వీడియో స్పష్టంగా ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారుతుంది. ట్విట్టర్లో మరీ ముఖ్యంగా బాగా వైరల్ అయింది ఈ వీడియో. ఎక్స్గా డీకే సిస్టమ్ గురించి లోతైన అధ్యయనం మీరు చేయండి, ఏ విధంగా పనిచేసిందో తెలుసుకోండి. సో మీరు కూడా ఈ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.